Social మీడియాలో నిన్న సాయంత్రం నుంచి #విస్మిత్ అనే హ్యాష్ ట్యాగ్ బాగా ట్రెండ్ అవుతుంది. అసలు ఈ ట్యాగ్ మీనింగ్ ఏంటని చూస్తే సినీ నటుడు manchu manoj ట్విట్టర్లో చేసిన పోస్ట్లో ఈ హ్యాష్ ట్యాగ్ను జత చేశాడు. అంతే, అప్పటి నుంచి ఇది ఫుల్ వైరల్ అవుతుంది. కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో జరుగుతున్న పరిణామాలు ఒక రియాలిటీ షోకి తక్కువగా ఏమీ లేదు. పరస్పర విమర్శలు, పోలీస్ ఫిర్యాదులు ఇలా చాలానే ఉన్నాయి. manchu vishnu, manchu manoj అన్నదమ్ములిద్దరూ తమ ఇంటి గొడవలను రోడ్డు మీదకు తీసుకొచ్చారంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపించాయి. ఇక మంచు బ్రదర్స్ తమ గొడవను సోషల్ మీడియా కూడా తీసుకొచ్చారు. మనోజ్ ట్వీట్ కంటే ముందు manchu vishnu నిన్న మధ్యాహ్నం ట్వీట్ చేశాడు. మోహన్ బాబు నటించిన రౌడీ సినిమాలోని ఒక డైలాగ్ను ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుందని, కానీ వీధిలో మొరగడానికి అడవిలో గర్జించడానికి ఉండే తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటాం అన్న ఆశ అంటూ డైలాగ్ ఉన్న ఒక వీడియోను పోస్ట్ చేశాడు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మోహన్ బాబు చెప్పే ఈ డైలాగ్ పెట్టి ఇది ఒక స్టేట్మెంట్ అంటూ క్యాప్షన్ పెట్టాడు. ఈ ట్వీట్ కింద అందరూ మనోజ్నే అన్నాడంటూ కామెంట్లు పెట్టారు. ఇక మనోజ్ కూడా సాయంత్రం ఒక ట్వీట్ పెట్టాడు. కన్నప్పలో రెబల్ స్టార్ కృష్ణరాజులాగా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకి ఉంటుందని, ఈ విషయం నువ్వు ఈ జన్మలోనే తెలుసుకుంటావంటూ రెబల్ స్టార్ సినిమా ఫోటోలు పెట్టి కింద #విస్మిత్ అని హ్యాష్ ట్యాగ్ పెట్టాడు. దీనిని క్రాక్ చేయండి అంటూ అతని కొత్త హాలీవుడ్ వెంచర్ అంటూ క్లూ కూడా ఇచ్చాడు. మరి కొద్దిసేపటి తర్వాత ఇంకో ట్వీట్ పెట్టాడు. మోహన్ బాబు manchu manoj నటించిన శ్రీ సినిమాలోని ఒక వీడియో పోస్ట్ చేశాడు. బలవంతంగా కొట్టి బెదిరించి చంపుతా అని బెదిరించి నా నుంచి తీసుకున్న దస్తావేజులు నాకు కావాలి, గొడవ పడాలనుకుంటే రాగానే నీ తల నరికేవాడినని నా భార్య చెప్పింది కాబట్టి గొడవలు మానేసా అంటూ ఉన్న ఒక వీడియోని పోస్ట్ చేశాడు. ఇక వీడియో కింద విష్ణునే అన్నాడంటూ అందరూ కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ హ్యాష్ ట్యాగ్ విషయానికి వస్తే విష్ణు ఇటీవల హాలీవుడ్ స్టార్ will స్మిత్తో ఒక ప్రాజెక్ట్పై కొలాబరేట్ అవబోతున్నట్లు తెలిపాడు. విష్ణులో విస్, ఇక స్మిత్లో మిత్ కలిపి అన్నాడని అంటున్నారు. ఇక కొంతమంది విష్ణు మైథాలజీనే షార్ట్ ఫామ్ చేసి ఆ హ్యాష్ ట్యాగ్ పెట్టాడంటూ మొత్తం సోషల్ మీడియా ప్రజలు ఆ హ్యాష్ ట్యాగ్ని డీకోడ్ చేసే పనిలో పడ్డారు. ఈ మంచు బ్రదర్స్ గొడవ ఏమో కానీ మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. తిరుపతిలో మొదలైన ఈ గొడవ హాలీవుడ్ లెవెల్కి వెళ్ళిందంటూ చమక్కులు విసురుతున్నారు. ఇప్పటి వరకు హీరోల కోసం అభిమానులు ట్విట్టర్లో కొట్టుకునేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా హీరోలే కొట్టుకుంటున్నారంటూ ఒక నెటిజన్ పెట్టిన కామెంట్ వైరల్ అవుతుంది.